నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం.
అనకాపల్లి జిల్లా మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో రెండో విడతగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వ్యవసాయానికి ప్రాధాన్యతను ఇస్తూ రైతులకు అండగా ఉంటుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా నెరవేరుస్తూ ముందుకు సాగుతుందన్నారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రెండో విడత పథకంలో జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మందికి నూట యాభై ఎనిమిది పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. అలాగే పెందుర్తి నియోజకవర్గంలో పద్దెనిమిది వేల ఆరు వందల ఆరు మంది రైతులకు పన్నెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు జమ చేయడం జరిగిందని అన్నారు. అంతకుముందు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో అర్హులైన రైతులందరికీ వారి ఖాతాల్లో డబ్బులు జమ చేయబడిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బోకం సూర్యకుమారి రామునాయుడు, మండల ప్రత్యేకాధికారి కె రమామణి, జిల్లా వ్యవసాయ ఏడీ సుబ్రహ్మణ్యం అనిత, జిల్లా వ్యవసాయ ఏడీ మండల వ్యవసాయ అధికారి పోతల సత్యనారాయణ, వైస్ ఎంపీపీలు సరగడం ఝాన్సీ లక్ష్మీరాము, మామిడి లక్ష్మి, కూటమి నాయకులు బలిరెడ్డి అప్పారావు, ఇందల వెంకటరమణ, సాలాపు వెంకటేశ్వరరావు, కర్రి కనకరాజు, మెడతాడ మహాలక్ష్మీనాయుడు, దొడ్డి సూర్యప్రకాష్, గొర్లి చైతన్య, సింగంపల్లి శ్రీనివాసరావు, కన్నూరి వెంకటరమణ, దాడి కన్నంనాయుడు, పడాల వెంకటరమణ, ఆకుల గణేష్, పోతల శ్రీనివాసరావు, బంతికోళ్ల పద్మ, గొర్లి కుమార్ స్వామి, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పలువురు కూటమి కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు మనకి గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మొత్తం మీద కూడా సుమారుగా నలభై ఆరు లక్షల మంది రైతులకు ఈ అన్నదాత సుఖీభవ యొక్క సెకండ్ ఇన్స్టాల్మెంట్ మొత్తం ఏదైతే ఉందో ఏడు వేల రూపాయలను జమ చేస్తున్న మంచి రోజు ఈరోజు. అదేవిధంగా మన జిల్లా కనుక మనం వచ్చినట్లయితే అనకాపల్లి జిల్లాలో మొత్తం రెండు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఎనభై మంది రైతులు ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా లబ్ధి పొందుతున్నారు. మొత్తం నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు అందరికీ కూడా జమ అవుతాయండి. పెందుర్తి నియోజకవర్గానికి కనుక వచ్చినట్లయితే పద్దెనిమిది వేల ఆరు వందల రైతులు ఇందులో లబ్ధిదారులు. అదేవిధంగా వారందరికీ కూడా పన్నెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు అందరికీ కూడా జమ అవుతున్నాయి. సో ఇందాక మనకి చెప్పినట్టు గవర్నమెంట్ మనకి విత్తనం నుంచి విక్రయం వరకు ప్రతి ఒక్క స్టెప్లో కూడా ఫార్మర్కి అండగా ఉంటూ మనకి లోకల్ రైతు సేవా కేంద్రాల ద్వారా, అదేవిధంగా మండల్ లెవెల్లో అగ్రికల్చర్ ఆఫీసర్స్ ద్వారా కూడా ప్రతి స్టెప్లో రైతులకు ఎక్కడ ఎటువంటి నష్టం కూడా వాటి.
పెట్టు పెట్టు
ఈరోజు
సార్, ఒక్క నిమిషం.
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ రెండో విడత చెక్కులు పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకోవటం జరిగింది. ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం, పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం. ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు జరుగుతూ ఉంటే మాకు తృప్తి, ఒక ఆనందం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. ఇప్పుడు రెండో విడత ఈరోజు రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. మూడో విడత కూడా ఇంకా ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది. అదే రేషియోలో రెండు నాలుగు, మొత్తం దీంట్లో ఆరు ఆరు వేలు కేంద్రం, పద్నాలుగు వేలు రాష్ట్రం ఇస్తూ ఉంది. ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం ఇది. చిన్న విషయం కాదు. ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్ళీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్ధిదారులు గుర్తించి మళ్ళీ అప్లై చేసుకుని ఇచ్చే విధానం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు అయితే జిల్లాలో రెండు లక్షల నలభై రెండు వేల మంది రైతులు నూట యాభై ఎనిమిది కోట్లు లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా మా నియోజకవర్గంలో పూర్తిగా వ్యవసాయ ప్రాంతం కాకపోయినప్పటికీ కూడా మా దగ్గర పన్నెండున్నర కోట్లు పద్దెనిమిది వేలు ఆరు వందల ఆరు మంది రైతులకి ఈరోజు పంపిణీ జరగబోతూ ఉంది. చాలా ఆనందంగా ఒక తృప్తినిచ్చే కార్యక్రమంగా మేమైతే భావిస్తూ ఉన్నాం. గౌరవ ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మా రైతులను కూడా కోరుతా ఉన్నాం. మరి ఇదే కాకుండా రైతు వారి మేము ఏవైతే లబ్ధి చేస్తూ ఉన్నామో, తుఫాను నష్టం కానీ, విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఏదన్నా వర్షాలు తక్కువ పడి పంట నష్టం జరిగినా కానీ, సబ్సిడీలు కానీ, ఎలా అన్ని రకాలుగా కూడా రైతుకు మేము చేస్తున్న సాయాన్ని ఎక్కడన్నా ఎవరికి అందకపోయినా కూడా, టైంకి ఎరువులు అందకపోయినా, విత్తనాలు అందకపోయినా, ఇతరత్ర ఇబ్బందులు ఉన్నా కూడా మా సంబంధిత అధికారులు కానీ మమ్మల్ని కానీ మీరు అప్రోచ్ అయినట్లయితే తగిన రీతిని మేము స్పందిస్తామని కూడా మీకు మనవి చేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం.